మీరు చూస్తున్నటువంటి ఈ గ్రామం కొండజర్త గ్రామం అండి. ఈ గ్రామంలో చాలా మంది వస్త్రాలు లేక ఉన్నారని, చాలా ఇబ్బందితో ఉన్నారని మేము తెలుసుకొని వీరి కొరకు ప్రార్థించి ఒక వీడియో చేయటం అయితే జరిగింది. ఆ వీడియోని స్పందించినటువంటి దేవుని సేవకులు tuni ప్రాంతం నుండి వస్త్రాలను తీసుకుని రావటం అయితే జరిగింది. అవి తీసుకుని అడవుల గుండా దేవుని సేవకులు మేమందరం కలిసి మూటలను మోసుకుంటూ ఆ గ్రామానికి అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఈ మార్గం మధ్యలో చాలా సార్లు అలసిపోయి కూర్చుండిపోయాము, చాలా ఇబ్బంది పడ్డాము, చాలా చాలా అంటే చాలా అంటే ఇబ్బంది పడ్డాము. ఇలా నడుచుకుంటూ వెళ్ళడానికి ఈ కొండలు ఇంచుమించు నాలుగు ఐదు కొండలు దాటుతూ, లోయలు దాటుతూ ఒక సేనిపాక దగ్గరికి మేము చేరుకున్నాము. మొదటిగా మాకు ఆ సేనిపాక ఎదురైంది. అక్కడ ఒక కుటుంబం నివసిస్తున్నారు. అక్కడ వ్యవసాయాన్ని వాళ్ళు చేసుకుంటూ అక్కడ వాళ్ళు ఉంటే వస్త్రాలు లేనటువంటి ఆ కుటుంబాన్ని మేము దర్శించి వాళ్ళ కొరకు ప్రార్థించి దేవుని మాటలు ప్రకటించి వాళ్లకు ఆ దేవుని చేతు దేవుని సేవకుల చేతుల మీదుగా వస్త్రాలు అందించి మళ్లీ అడవుల మీదుగా మేము నడుచుకుంటూ ఆ గ్రామానికి చేరుకోవాలని మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. మార్గం మధ్యలో అనేక రకమైనటువంటి ఆ చెట్లు, కొండలు, లోయలు, లొద్దులు అన్ని కనిపించినాయి. ఎట్టకేలకు మేము గ్రామానికి అయితే చేరుకున్నాం. గ్రామంలో రెండు వీధులు ఉంటాయి. మొదటి ఆ వీధికి మేము చేరుకున్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద వీధికి వెళ్ళండి, మేము అక్కడికి వచ్చేస్తామన్నారు. అయితే వాళ్ళని చెప్పేసి మేము పెద్ద వీధికి వెళ్ళడానికి మేము నడుచుకుంటూ మా మూటలు మేము మోసుకుంటూ మేము రావటం అయితే జరిగింది. ఈ మూటలు మోయటానికి దేవుని సేవకులు ఎంతగానో ప్రయాసపడ్డారు. ఆ ఎవరికి ఎవరు తగ్గలేదు, ఎవరు ఎవరు ఇదవ్వలేదు. చాలా చక్కగా దేవుని సేవకులు సహకరించడం వలన చాలా చక్కగా ఈ రోజు మూటలు మోసుకుంటూ చక్కగా ఈ కొండజర్త గ్రామానికి రావటం అయితే జరిగింది. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు చాలా చాలా పేదవారు. ఇక్కడ ఉండటానికి, తినడానికి, కట్టుకునటానికి, బ్రతకడానికి ఎటువంటి సౌకర్యం లేనటువంటి గ్రామం ఇది. అసలు ఎటువంటి అభివృద్ధిని నోచుకోలేనటువంటి ఏ గ్రామాన్ని దేవుడు మా ద్వారా దర్శించి ఈ గ్రామ ప్రజల యొక్క అవసరాలు తీర్చాలని ఆయనకున్నటువంటి ఆలోచన చాలా గొప్పది కనుక ఈ రోజు తన దాసులను ప్రేరేపించి మా ప్రాంతాల వరకు తీసుకొచ్చి మేము వారు కలిసి పట్టణ ప్రాంతంలో నుంచి వచ్చినటువంటి దేవుని సేవకులు అలానే మేము కలిసి ఈ అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కొండచర్త గ్రామానికి మేము చేరుకొని చాలా చక్కగా వారికి ఈ వస్త్రాలను అందించి మళ్లీ వారి కొరకు ప్రార్థించి దేవుని మాటలు ప్రకటించి తర్వాత మేము మా గ్రామాన్ని చేరుకోవడం కోసం ఆ మేము ప్రయత్నం చేస్తాం. అయితే ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళల్లో చాలా మంది ఈ వస్త్రాలను తీసుకున్నారు, చాలా చక్కగా సంతోషించారు. వీరందరి కొరకు మీరందరూ ప్రార్థించండి, వీరి క్షేమం కొరకు, వీరి అభివృద్ధి కొరకు మీరు ప్రార్థించండి. దేవుడు దీవించును గాక.